ఈరోజు మనం అరుణాచలం అన్నామలై గిరి ప్రదక్షిణ చేయబోతున్నాం.
Welcome back G S Telugu tower. ఈరోజు హైదరాబాద్ టు మన అరుణాచలం వెళ్ళబోతాం బై రోడ్ ట్రిప్. ఇదే మా కార్. రేపు మార్నింగ్ దర్శనం ఉంది.
ఇక్కడ కనపడుతున్న కొండ మనం గిరి ప్రదక్షిణ చేయబోయేది. దీని చుట్టే మనం గిరి ప్రదక్షిణ చేస్తాము. ఎర్లీ మార్నింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇక్కడ మీరు రోడ్డు వెంబడి వెళ్తుంటే మంచి మంచి లొకేషన్స్ కనిపిస్తాయి, బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడే మనం అరుణాచలంకి ఎంటర్ అయినాం. ఇదే తిరువన్నామలై అంటారు తమిళనాడులో.
అరుణాచలం లేదా అన్నామలై తమిళనాడు రాష్ట్రములో ఉంది. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణభారతంలో వెలసిన పంచలింగ క్షేత్రములలో అగ్నిభూతమునకిది ప్రతీక. ఒకటి అరుణాచలం అనగా అరుణ ఎర్రని, అచలం కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. అరుణ అంటే పాపములను పరిహరించునది అని అర్ధం. తమిళంలో తిరువణ్ణామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్దకొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తినొసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూర్ల కంటే మిన్నయని భక్తులు విశ్వసిస్తున్నారు. అరుణాచలం వేద పురాణాలలో కొనియాడిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మింపబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడినదని పురాణాలు తెలుపుతున్నాయి. అక్కడ జరుగవలసిన పూజా విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కాంద పురాణాంతర్గతమైన అరుణాచల మహాత్మ్యం తెలుపుతుంది. ఈ కొండ శివుడని పురాణాలు తెలుపుచుండటం చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వరాలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యమీయబడుతుంది. ఇది జ్యోతిర్లింగమని చెప్పుకొనబడుతుంది. ఇది తేజోలింగం గనుక అగ్ని క్షేత్రమంటారు.
ప్రదక్షిణ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఫోర్టీ కిలోమీటర్స్ తిరిగి రౌండ్ రావాలి మళ్ళీ. ఇదే రాజగోపురం తూర్పు ద్వారం. ఇక్కడ నుంచే గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుతుంది. దీపాలు వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు.
అవతల దాంట్లో పో బ్రదర్, లేకుంటే ఎక్కడ పోను. ఇక్కడ మా బ్రదర్స్ ఇద్దరు దీపాలు వెలిగిస్తున్నారు. అన్న ఇటు వచ్చాయన. ఇప్పుడే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాము. దీపాంతాలు ముట్టించి కానీ వెనక కనిపిస్తుంది గోపురం, అక్కడ నుంచి అనమాట. అక్కడ నుంచి మళ్ళీ ఫోర్టీన్ కిలోమీటర్స్ వెళ్ళవలసి వస్తుంది. రౌండ్ తిరిగి మళ్ళీ ఇక్కడ రావాలి. కృష్ణ గారు జల్ది జల్ది నడుచుకుంటూ వెళ్తున్నారు గిరి ప్రదక్షిణకి. బ్రదర్ ఇక్కడ ఒకసారి చూడండి, స్మైల్. ఈ కొండ చుట్టే గిరి ప్రదక్షిణ జరుగుతుంది, కనిపిస్తుంది కదా. నైన్ ఫార్టీ నైన్ అవుతుంది మార్నింగ్, అయినా కానీ కొద్దిగా కొండపైన మంచు కనిపిస్తుంది చూడండి మీకు.
గిరి ప్రదక్షిణం చెప్పులు లేకుండా చేయాలి. గిరి ప్రదక్షిణం పద్నాలుగు కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటలకు లోపు లేదా సాయంత్రం నాలుగు తరువాత మొదలు పెట్టండి. గిరి ప్రదక్షిణం పౌర్ణమి రోజు ఎక్కువ మంది చేస్తారు. అరుణగిరి ప్రదక్షిణ మొదలు పెట్టాక ఎలాంటి కోరికలు కోరరాదు. ప్రదక్షిణ నిష్కామంగా కొనసాగించాలి. గిరి ప్రదక్షిణం ప్రతిరోజూ చేస్తారు. గిరి ప్రదక్షిణలో మీకు తోచిన సహాయం చేయండి. గిరి ప్రదక్షిణలో ప్రతి దేవాలయం వద్ద విభూతి ప్రసాదంగా ఇస్తారు, అది తప్పక తీసుకోండి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి ముందు తప్పనిసరిగా రాజగోపురం ముందు ఒక దీపం పెట్టి మనసులో స్వామి నాకు ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటానో అదే నాకు ప్రసాదించు అని కోరుకుని బయలుదేరండి. గిరి ప్రదక్షిణ మొత్తం శివ నామస్మరణ చేస్తూ వెళ్ళండి.
గిరి ప్రదక్షిణ కేవలం మనకు ఎడమవైపున మాత్రమే చేయాలి. ఎందుకంటే కుడివైపు దేవతలు, సిద్ధులు అదృశ్య రూపంలో గిరికి ప్రదక్షిణ చేస్తుంటారు. కాబట్టి మనం వారికి ఎదురుగా వెళ్ళకూడదు.
పౌర్ణమి రోజు ప్రత్యేకంగా భక్తులు వేల సంఖ్యలో పాల్గొంటారు. చూస్తున్నారుగా ఎంత జనం ఉన్నారో. ఆ రోజు ఒక్కరోజు వేల సంఖ్యలో ఉంటారు. దర్శనానికి ఇట్లా చాలా టైం పడుతుంది.
అరుణాచల చుట్టూ ఎనిమిది లింగాలు ఉంటాయి. గిరి ప్రదర్శన చేస్తూ వాటిని సందర్శించుకోవచ్చు. ముందుగా ఒకటి ఇంద్రలింగం, రెండు అగ్నిలింగం, మూడు యమలింగం, నాలుగు నిరూతి లింగం, ఐదు వరుణలింగం, ఆరు వాయులింగం, ఏడు కుబేరలింగం, ఎనిమిది ఈశాన్య లింగం ఉంటాయి. ప్రతి లింగానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. ప్రస్తుతం ఉన్న అన్నామలై అరుణాచలేశ్వర దేవాలయం తొమ్మిదవ శతాబ్దపు నాటిది. ఆ సమయంలో పాలించిన చోళ రాజులు చేసిన నిర్మాణంలోని శాసనం నుండి చూడవచ్చు. తొమ్మిదవ శతాబ్దానికి ముందు తిరువణ్ణామలై కాంచీపురం నుండి పరిపాలించిన పల్లవ రాజుల ఆధీనంలో ఉందని మరిన్ని శాసనాలు సూచిస్తున్నాయి.
ఇక్కడ చూస్తున్నది మీరు ఎనిమిదవ లింగం, ఈశాన్య లింగం. దీంతో అన్ని లింగాలు కంప్లీట్ అయ్యాయి మావి. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాము. దర్శనానికి వచ్చాము మేము. ఫుల్ పబ్లిక్ రష్ ఎక్కువ ఉన్నారు, అందుకని మళ్ళీ ఈవినింగ్ చేద్దామని మళ్ళీ వెనక్కి వెళ్ళాము. మేము మళ్ళీ వచ్చాము మూడు గంటలకి. రష్ కొద్దిగా తక్కువ ఉంది. ఆలయం పూర్తి విస్తీర్ణం పది ఎకరాలలో విస్తరించి ఉంది.
అరుణాచలం కొండపై డైలీ సాయంత్రం జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది. ఈ జ్యోతి దర్శించుకున్నారు చాలా మంచిది అంటారు.